Welcome to RS creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి మన సిద్దిపేట డిస్టిక్లో ఉంటుందండి. మన సిద్దిపేట నుంచి ఒక 40 కిలోమీటర్లు ఉంటుంది. హుస్నాబాద్ మండలం ఇది. మన బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది అంగడి. రామవరం ఊడుకుంటుందండి అంగడి అనేది ఇది. దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అయ్యి 2 గంటల వరకు ఉంటుందని అంగడి. 1, 1:30, 2 గంటల దాకా ఉంటుంది. ఈ వారం వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Please and like, share and subscribe. Okay, ఈ విధంగా మనం రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం మార్కెట్లోకి వెళ్ళి. ఈ వారం కొంచెం లేట్ అయింది మనం రావడం. ఓకే అండి, ఇలా మరకలు మేకలు కలిసి ఉన్నాయండి, మిక్స్ ఉన్నాయి, చిన్నవి పెద్ద మిక్స్ ఉన్నాయండి. ఏం ధర చెప్తున్నాయి ఇవి? జత 22,000 మొత్తం మిక్స్ టోటల్గా 22,000 చెప్పిండండి జత వచ్చేసి. ఈ సైజు ఉన్నాయి, కొన్ని మరకలు ఉన్నాయి, కొన్ని మేకలు ఉన్నాయి, ఇక రకరకాలుగా ఉన్నాయండి. మొత్తం మేకపదులు కూడా ఉన్నాయా? 22,000 తోటి ఇస్తా అంటుండు, 11,000 కోటి చెప్పిండు. జత 22,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ సైజు ఉన్నాయి. ఓకే ఓకేనే, అటు పోతున్నాయి. పిల్ల తల్లి మేకలు ఉన్నాయండి. ఇవన్నీ పెద్ద సైజు ఉన్నాయి. ఇవన్నీ లోకల్ మేకలు ఉన్నాయి. అదే ఇవన్నీ పిల్ల తల్లిలేనా? ఓకే, ఈ పిల్ల ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా?
ఇవా అన్నీ 20 దాకా ఉంటాయి పిల్లలతో.
తల్లులో 10, పిల్లలో 10 ఉన్నాయా?
10 ఉన్నాయి.
ఓకే, ధర ఏముందన్నా?
ధర 1 14.
పిల్ల మేక కలిసి 14,000 చెప్తున్నావు అంతే కదా?
సడే మేకలకే 14 పెద్ద అయితే.
ఆహా, సడే మేకలే 14,000 చెప్తున్నావు, పిల్లలు కాగానే.
14,000 పిల్లలు కాకనే
సడే మేకలే 14,000 చెప్పడం జరుగుతుందండి. ఈ సైజు ఉన్నాయి మేకలు 13 తోటి ఇస్తావు. సడే మేకలే, పిల్ల కాదండి, సడే మేకలే. ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే 13, 14,000 కోటి ఇస్తా అంటుండు. మేకలు మాత్రం ఈ సైజు ఉన్నాయండి, పిల్లలు కావు. మనం పిల్లలు బట్టి మాట్లాడుకుంటే రేట్ అలాగ ఉంటాయి. పిల్ల మేక ఏం రేట్ ఇస్తావన్నా?
పిల్ల మేకలు అంటే ఇలా కొన్ని గట్టి ఉన్నాయి, కొన్ని పిల్లతల్లు ఉన్నాయి.
పిల్లలు అయితే ఏ మేక ఏ రేట్ ఇస్తావు?
పిల్లతల్లు అయితే 17, 18 దాకా పడుతుంది.
17, 18 దాకా పడుతుంది. ఈ సైజు పిల్ల ఈ సైజు మేక అంటే 17, 18 వేలు దాకా చెప్తుందండి. ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే. ఓకే అన్న. పిల్ల మేకలు ఉన్నాయండి, మంచి మన ఉస్మానాబాద్ మేకలండి, నాటు లోకల్ ఇవి. మంచి సైజు ఉన్నాయి మేకలు అయితే. ఏం రేటు ఉన్నాయో తెలుసుకుందాము. కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని మేకలు ఉన్నాయి. ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే.
సరే రేటు తెలుసుకుందాం. అలాగే రెడీ అవుతావే? పోయినా ధర అయిపోయిందా?
ధర అయిపోయింది.
ఎంతకైనా అన్న?
18,000 దొరికినాయి. 7 పిల్లలు కాళ్ళ కింద, 9 మేకలు.
ఎన్ని? 9 మేకలు 7 వేల కాళ్ళ కింద 18,000 తోటి అయిపోయిందా? మంచి రేటు, మంచి రేట్ అయింది.
మంచి రేటు మరి సూళ్ళతో మేకలు.
కొన్ని సూలతో ఉన్నాయా? 7 పిల్లలు 10 మేకలా అన్న?
9 మేకలు. మేకలు గుడ్డు గుడ్డు ఉన్నట్టున్నాయి మేకలు.
9 మేకలు
చూడుతున్నది 3 పిల్లలు పెడుతుంది.
3 పిల్లలు పెడతా. ఓకే. ఎన్ని సూడి ఎన్ని ఉన్నాయి? అలాంటి సూడి ఎన్ని ఉన్నాయి?
చూడే మూడునే.
3 మేకలు సూడితోడు ఉన్నాయా?
3 మేకలు చూడుతున్నాయి.
3 మేకలు సూడితో ఉన్నాయి. ఇంకో 6 మేకలు ఉన్నాయా?
6 మేకలు ఎన్ని? 7 పిల్లలు.
7 పిల్లలు దానికి. ఓకే. ఎంత పోయినాయి అన్నవి?
18,000 ఒకటి పోయింది.
18,000 ఒకటి. పిల్లలు కాళ్ళ కింద వేసి ఈచ్ వన్ 18,000 పోయిందట అండి. పిల్లలు కాళ్ళ కింద వేసి చిన్న సైజు పిల్లలే ఉన్నాయి ఇవి. 18,000 తోటి పోయినాయి అని చెప్తాడు.
ఒకటే ఆడింది, అన్ని మొగ.
అన్ని మగ పిల్లలేనా? 7 పిల్లలు కాళ్ళ కింద, 9 మేకలు, ఇంకా 3 మేకలు ఇంత ఏడా 18,000 తోటి పోయిందట ఒక మేక ఈచ్ వన్. కొద్దిగా రేట్లు ఎక్కువనే పోయినట్టున్నాయి కదా రేటు సగం. అదే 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 కొంచెం మంచి రేటే, బాగా హెవీ రేట్ ఇది కొద్దిగా. అంతే పుల్ దగ్గర ఉన్నాయటవా? సరే సరేనా.
ఈ మేక
వాళ్ళు కొనరా ఏంది? ఆయన కొనడా ఏంది? ఆహాహాహా.
పిల్లలతో పిల్లలు
అన్నా నువ్వే కొన్నావా మేకలు ఇవి? ఎంత కొన్నావే?
36,000.
36,000. ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు?
2 మేకలు 4 పిల్లలు.
2 మేకలు 4 పిల్లలు 36,000. ఓకే. మేకలు కానీ పొట్టెలు కానీ బాగా రావడం జరిగిందండి ఈ వారం. మనకి కొంచెం లేట్ అయింది వీడియో తీసేసరికి. ఓకే. అలాగే పొట్టెలు మీయేనా? ఈ జట్టి మీద ఏం ధర అయిపోయినా ఉన్నాయి ఇవి మొత్తం? జట్టి జట్టి
ఈటీవీ లైవ్ యూట్యూబ్.
అన్నా
నేను అర్థం చెప్తాను.
ఈచ్ వన్ 8.5. ఓకే. ఈచ్ వన్ 8,500 చెప్పిండండి. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు, బేరం అనేది చేసుకోవచ్చు. ఈచ్ వన్ 8,500 చెప్పిండు. పెద్ద సైజు పిల్లలు తగ్గుతుంది, బేరం అనేది చేసుకుంటే ఇంకో 1000-1500 అటు ఇటు ఉంటుంది.
మొన్న మా ఫోటో రాకపోయినా
ఈ ఫోటో రావాలన్నా వస్తుంది. నువ్వు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని,
మాకు చాలా మాకు
మీది మీకుంటే మీది మీరు చూసుకోవాలి. కానీ చెప్పడానికి ఈ మేకలు ఏం ధర ఉన్నాయి ఇవి?
మేకలు 13,000 ఒకటి.
13,000 కోటి. అంటే కొన్ని పోతులు ఉన్నట్టున్నాయి. ఓకే. ఈ మేకలు సడే మేకలు అండి. 13,000 కోటి చెప్పడం జరుగుతుందండి. ఈ సైజు ఉన్న మేకలు అయితే ఈచ్ వన్ 13,000 తోటి చెప్పిండు. మనకు బార్గెనింగ్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. Okay okay okay.
మనకి ఏలువాడి గొర్రెలు అండి, జబర్దస్త్ ఉన్నాయి గొర్రెలు అయితే. మనం ఏలువాడికి పనిచేస్తాయి ఇవన్నీ. గొర్రెలు మాత్రం సూపర్ ఉన్నాయి అన్న. ఏలువాడి పనిచేస్తాయి గొర్రెలు ఇవి? ఏలువాడేనా? ఓకే, ఈ సైజు ఉన్నాయండి. ఏలువాడి పనిచేస్తాయి అంటున్నా ఇలా గొర్రెలు, పెద్ద సైజు గొర్రెలే.
అన్ని కల్పిస్తా అని చెప్తా.
ఓకే, పిల్లలు ఏం లేవా అన్న? పిల్లలు ఏం లేవా?
పిల్లలు అన్ని సడలే.
అన్ని సడలే. ధర ఏముందన్న?
ధర 18.5 తోటి జోడి.
18.5 జోడి. అదే
జోడి వచ్చేసి
జోడి 18,000 చెప్పడం జరుగుతుందండి. మనం బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఫైనల్ కాదు చెప్పింది, వాళ్ళు చెప్పేది ఏదైనా కొద్దిగా 1000-1500 డిఫరెన్స్లో ఖచ్చితంగా చెప్తుంటారండి. మనం చూసి మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. 18.5 చెప్పిండు జోడి. సడలే మొత్తం, ఏం లేవు, పిల్లలు ఏం లేవు. కొన్ని ఇలా ముదురువాటు కూడా ఉన్నాయి గొర్రెలు. పొట్టే మన సాధకం పిల్లలు అండి, పొట్టెల పిల్లలు.
50 వందలకు ఒక పిల్ల.
ఇలా ఒక ఐదో ఆరో ఆడి ఉన్నాయట, మొత్తం మగ అంటుండు. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే సాధక పిల్లలు అన్న. అన్న ఇవి ఎన్ని తెచ్చినా మొత్తం?
20.
20 పిల్లలు ఉన్నాయా? ధర ఏముంది అనేది?
11,000.
11,000 జత. ఓకే, 11,000 చెప్పిండండి జత, పేరు 11,000. మనకు బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుందండి. ఇంతకుముందు ఒక రైతు వచ్చి అడిగిండు. ఎంత అడిగిండు ఆయన?
9,000 అడిగింది.
9,000 అడిగిండా? ఓకే, ఇంతకుముందు అయితే ఒక రైతు అయితే 9,000 అడిగిండట. అన్నగారు అయితే ఇవ్వలేదు. లాస్ట్కి అయితే ఫైనల్ 10 తోటి ఇస్తావా?
10.5 నాన్న.
10.5 తోటి ఇస్తావా? ఓకే, ఈ సైజు ఉన్నాయండి పిల్లలు, 10.5 తోటి ఇస్తా అంటుండు. ఒక 4 ఏమో ఆడి ఉన్నాయి, మిగతా అన్ని పోతులే. ఓకే ఓకే, మీ ఇవి ఎవరి మీది?
ఇగో మా బావ. మాయ మాయ పీసరా
పీజరా. ఓకే, హుస్నాబాద్ మండలమేనా?
అన్న.
హుస్నాబాదేనా? మీ మండలమేది?
వేలేరు.
ఏలేరు మండలం. ఓకే ఓకేనా.
సెల్ నెంబర్ అందరూ వస్తారు.
ఓకే ఓకే, పెద్ద సైజు మేకలు ఉన్నాయండి. ఇలా పెద్ద సైజు మరకలు కొన్ని ఉన్నాయి అన్న. రేట్లు ఏ ధర నుంచి ఏ ధర దాకా ఉన్నాయా?
10 నుంచి 15,000 దాకా ఉన్నాయి.
10 నుంచి 15,000 దాకా ఉన్నాయా?
పెద్ద మేకలు సూట్లతో ఉన్నాయి. సూట్లతో ఉన్న మేకలు 15,000 చెప్తున్నా.
సూడి మేకలు మాత్రం 15,000 చెప్తున్నా అండి. పెద్ద సైజు మేకలు అయితే 15,000 చెప్తుండు. మిగతా కొన్ని మరకలు ఉన్నాయి, కొన్ని 8,000, కొన్ని 10,000 అమ్మేటివి ఉన్నాయి. కొన్ని పెద్ద సైజు మేకలు అయితే 15,000 తోటి ఉన్నాయని చెప్తాడు. ఈ విధంగా ఉన్నాయండి రేట్లు అయితే. నల్ల మేకలు, ఉస్మానాబాద్ బ్రీడ్ ఇది. ఓకే అన్న. ఇలా కొన్ని పొట్టేలు కొన్ని గొర్రెలు ఉన్నాయండి. ఇలాగే మిక్స్ ఉన్నాయి, చిల్లర చిల్లర అమ్ముతారు వీళ్ళు.
అరే ఈ టీవీలో మా టీవీలో వస్తలేవు కాదే.
వస్తుంది వస్తుంది అండి అది. నేను చెప్తా.
ఎప్పుడు ఎంత టైం పడుతుంది?
ఈ పొట్టేలు ఏం రేటు ఉంది? ఈ పెద్ద పొట్టేలు 9,000.
పెద్ద 9,000.
ఏ గా 9,000 నువ్వు ఎట్లా చెప్తావా? నాకు అర్థం కాదు. 18,000. అది 18,000 చెప్పడం జరుగుతుందండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు.
కరెక్ట్ చెప్పు.
అంతే అంతే అంతే.
18,000 పోతే తక్కువనే ఎక్కువ నాకు అంట.
అంటే ఇక పిల్లని బట్టి రేటు, గొర్రెని బట్టి రేటు. ఓకే ఓకేనా.
వీటిలో
మేకపోతు పిల్లలండి, నల్లపోతులు. నేనా పోతులు ఇవి అన్నయ్య? ఓకే అన్న, ఈ పెద్ద సైజు పోతులు ఏం ధర ఉన్నాయి? 85, 8,000తో చెప్తున్నా అండి. పెద్ద సైజు మేకపోతులు అయితే 8, 8.5 చెప్తాను. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గుతుంది. 7,000 అట్లా ఆ రేంజ్లో రావచ్చు. నల్ల మేకపోతులు ఈ సైజు ఉన్నాయి. మంచి సైజు ఉన్నాయండి గొర్రెలు. ఏలువాడి గొర్రెలు, పిల్ల గొర్రెలు ఉన్నట్టున్నాయి ఇలా. మొత్తం ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అన్నది తెలుసుకుందాము. ఏలువాడికి పనిచేస్తాయి గొర్రెలు ఇవి. అన్న అడుగుతురా వాళ్ళు? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయన్న ఇలా?
10 పిల్లలే 30 గొర్రెలు.
10 పిల్లలు 30 గొర్రెలు. 30 గొర్రెల సూడి గొర్రెలు ఉన్నాయి ఏమన్నా?
మామూలు ఉంది లేకపోతే
లాసుడితో ఉన్నాయా? కొన్ని లాసుడి 10 పిల్లలు 30 గొర్రెలు. ఓకే, ధర ఏముందన్న?
తేడా 24,000 చెప్పు.
24,000 జత. 12,000 చెప్పిన ఒకటి మాత్రం 12,000 చెప్పిండండి. ఇది పిల్లనే, ఇది ఈ సైజు పిల్లలన్నీ ఇవన్నీ పిల్లలే. 10 పిల్లలు ఏ సైజు ఉన్నాయట. 12,000 చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు అడుగుతారు, వాళ్ళు మాట్లాడుతారు. అన్న మీరు అడిగిరా? ఎంత అడిగిరా అన్న? 20 దాకా అడిగిరా? మంచిగానే అడిగిరు కదా. 22 దాకా అడిగిరా అని చెప్తాడు రైతు అయితే. అన్న 24 చెప్పిండు. రేట్ అయితే కొంచెం హెవీ రేట్ అనిపిస్తుంది. సడే గొర్రెలు అండి ఇవి, ఈ సైజు ఉన్నాయి సడే గొర్రెలు ఇవి. ఎంత చెప్పినావా? ఓ అన్న ఎంత చెప్పినావు? 8.5 కోడి. మొత్తం సడలేనా? ఓకే. మన సిద్దిపేట వ్యాపారస్తులే వాళ్ళు అడుగుతారు. మా సిద్దిపేట వ్యాపారస్తులే వాళ్ళు కూడా. అన్న 8.5 చెప్పిండు, వాళ్ళు 7,000 అడుగుతారు. ఓకే, 7.5 అడిగిరా? 7.5 అడిగిరట. ఓకే ఓకే, దగ్గర ఉంది బేరం, పెద్దగా ఏం లేదు ఇక. Okay okay. RS creations farming ఉంటుంది. ఓకే అండి, మొత్తం సడలే గొర్రె ఇవి. కటింగ్ పర్పస్ గొర్రె అండి. వాళ్ళు 7,000 అడిగిర్రు మన సిద్దిపేటలో రావురూప్లా. అయితే వీళ్ళు 8.5 అయిపోయిండు, 8 తోటి ఇస్తా అంటున్నారు. వీళ్ళు 7,000 తోటి వీళ్ళు ఉన్నారు. మొత్తం సడలే అండి. చూడండి, కటింగ్ పర్పస్ గొర్రెలు కావాలి చాలామంది కామెంట్ పెడుతున్నారు అన్న. 7, 7.5, 8,000 పెడితే మంచి గొర్రె వస్తుంది అన్న నీకు. అన్న కటింగ్ పర్పస్ గొర్రెలు కదా, ఐడియా ఉందా? మటన్ ఎంత వెళ్తుంది ఒక గొర్రెకు?
18.
18, 17 వెళ్తుంది.
17, 18 దాకా వెళ్తుందా? 17, 18 అయితే గ్యారంటీ. ఓకే, కటింగ్ పర్పస్ గొర్రెలు అండి. మాంసపరంగా 17, 18 వెళ్తుంది అని చెప్తాను మీట్ పర్పస్లో. సరే, 15 వెళ్ళినా వర్కౌట్ అవుతుంది అండి. ఎందుకంటే 7, 7, 5లో వస్తుంది మన గొర్రె వచ్చేసి. 15,000 జోడి వస్తుంది. 14, 15 వేలకు వస్తాయి ఇవి. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే. సడే గొర్రె అండి, సడే గొర్రెలు ఇవన్నీ. పిల్లలు ఏం లేవు, మొత్తం సడే గొర్రెలు. అన్నా ఏం ధర అయిపోయినాయి సడే గొర్రెలకు? 8, 8.5. ఓకే అండి, 8, 8.5 చెప్పడం జరుగుతుంది. ఈ సైజు ఉన్నాయండి గొర్రెలు, మొత్తం సైజులే. ఎల్వాడు పని చేస్తాయా అవి? పని చేయ కటింగ్ పర్పస్ 8,000 చెప్పిండండి. కటింగ్ పర్పస్ గోల్డ్ ఇవి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు, తగ్గుతాయి రేట్లు అనేది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏముండదు. ఇవి వచ్చినాయన్నీ అవే అండి. కటింగ్ పర్పస్ గోల్డ్ ఎక్కువ వచ్చినాయి వీళ్ళకి. ఎల్వాడు గోల్డ్ తక్కువ వచ్చినాయి, కటింగ్ పర్పస్ గోల్డ్ ఎక్కువ వచ్చినాయి. ఇవన్నీ అవే గోల్డ్. ఈ సైజు ఉన్నాయి. కటింగ్ పర్పస్ అయినా గోల్డ్ ఇవి? కటింగ్ ఏనా?
కటింగ్ అన్న.
ఏం ధర ఉన్నాయన్నా?
7.5తో ఉన్నాయి అన్న.
7.5 తోటి. ఈచ్ వన్ 7.5 తోటి, ఈచ్ వన్ 7,500 చెప్తున్నా అండి. మొత్తం కటింగ్ పర్పస్ గోల్డ్ ఈ సైజు ఉన్నాయండి. 7.5 చెప్పిండు అన్నగారు అయితే. ఓకే, 7,500 కటింగ్ పర్పస్ గోల్డ్. 15, 16 కిలోలు పక్కా వెళ్తుందండి. ఈ నెల్లూరు జోడిపి క్రాస్ అండి ఇవి. ఇవి సమ్మయ్య అన్న దగ్గర బాగా వస్తాయి గొర్రెలు. అన్న రేటు కనబడతలేడు. ఈ ఒక దగ్గర ఉంటాయి నెల్లూరు జోడిపి, మిగతా అన్నీ అవే ఉంటాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు ఎక్కువ ఉంటాయి. ఈ రెండు గుంపులు అన్నయ్య ఉన్నట్టున్నాయి. 10,000, 12,000 దాకా అమ్ముతారు ఒక్కొక్క గొర్రె ఇవి. ఏలువాడికి పనిచేస్తాయి ఇలా గొర్రెలు.
6,000 చిల్లర.
జోడి 12,000 అండి తీసుకోవడం జరిగింది వాళ్ళు.
యూట్యూబ్లో పెడతావు కదా, తీసి.
ఏలువాడి గొర్రె అండి, మన నెల్లూరు జోడిపి క్రాస్ ఇది. నెల్లూరు జోడిపి క్రాస్ ఏలువాడి గొర్రెలు. ఈ అన్న దగ్గర ఎనీ టైం గొర్రెలు ఉంటాయి. నెల్లూరు జోడిపి ఎక్కువ ఉంటాయి అన్న దగ్గర. ఈ అన్న మొత్తం జుడిపి గొర్రెలు ఎక్కువ చేస్తుంటాడు. అన్న ఏ ధర నుంచి ఏ ధర దాకా ఉన్నాయి గొర్రెలు ఇవి?
10 నుంచి 12,000 13,000 దాకా ఉన్నాయి ఒక్కొక్కటి. సడలు.
10,000 కాడ మొదలు పెడితే 12, 13 వేలు దాకా ఉన్నాయి అంటుండు. పెద్ద గొర్రెలు ఈ సైజు ఉన్నాయండి గొర్రెలు అయితే. అన్న ఎక్కువ ఎప్పుడు జుడిపి చేస్తుంటాడు మార్కెట్లోకి. ఈ సైజు ఉన్నాయి. సడే గొర్రె 12,000, 13,000 అమ్ముతా అంటుండు 10 నుంచి మొదలు పెడితే.
పెద్ద సైజు పొట్టేలు అండి, జర పెద్దగా ఉన్నాయి పొట్టేలు, పెద్ద సైజు పొట్టేలు ఇవన్నీ హెవీ సైజు పొట్టేలు. తమ్మికి సైజు పొట్టేలు ఏం రేటు ఉన్నాయి ఇవి? పెద్ద పొట్టేలు 8,000 తోటి మంచి రీజనబుల్ రేట్ అండి. 8,000 అంటే ఈ సైజు ఉన్నాయి పొట్టేలు అయితే ఈచ్ వన్ 8,000 తోటి ఇస్తా అంటుండు. వాళ్ళు అడుగుతారు, బాగానే ఉంది. 8,000 అంటే పెట్టచ్చు, రీజనబుల్ ప్రైస్. వ్యాపారం అంటే వ్యాపారస్తులు ఇది మొత్తం పెద్ద సైజు పొట్టేలు, పెద్ద సైజు మేకపోతులు వేసుకున్నారు వీళ్ళంతా. లాంగ్ వీళ్ళది పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి, పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి, హెవీ సైజు ఉన్నాయి ఇవన్నీ. మహబూబాబాద్ వాళ్ళు అండి, మొత్తం పెద్ద సైజు ఉన్నారు వ్యాపారానికి. ఇది మహబూబాద్ వరంగల్ డిస్ట్రిక్ట్ అంటుండు. ఓకే అండి, ఈ కటింగ్ పర్పస్ ఉన్నాయి కొన్ని ఇలా. తమ్ముడు కటింగ్ పర్పస్ గోళ్ళేనా? కటింగ్ పర్పసా మీ అన్న గోళ్ళు? కటింగ్ పర్పస్ ఉన్నాయి గోళ్ళు ఇవి. ఏం ధర ఉన్నాయి కటింగ్ పర్పస్ గోళ్ళు ఇలా?
7,000 ఒకటి.
7,000కు ఒకటి. ఓకే అన్న, 7,000 చెప్తున్నా అండి కటింగ్ పర్పస్ గోళ్ళు. ఈ సైజు ఉన్నాయి గోళ్ళు అయితే ఈచ్ వన్ 7,000 కటింగ్ పర్పస్. చూడొచ్చు, కటింగ్ పర్పస్ చీపే ఉన్నాయి రేట్లు ఇక్కడ. 7,000 చెప్పిండు. ఈ సైజు పొట్టేలు ఉన్నాయండి, 8,000 తోటి బేరమైన అట. ఇది వేసుకున్నాడు పక్క పంటున్నాడు ఆయన రైతు, అడుగుదాము. ఈచ్ వన్ 8,000, 8,000.
పెద్ద పిల్ల కాడ అన్న కాడికి 500 ఎక్కువ పెడుతు.
కటింగ్ పర్పస్ గోల్డ్ ఎక్కువ ఉన్నాయండి ఈ సంతలో ఈ వారం. 7,000 ఇక్కడ మొదలు పెడితే 8,000 దాకా నడుస్తుంది ఈ కటింగ్ పర్పస్ గోల్డ్. ఇలా పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి. తమ్మి పొట్టేలు ఏ ధర నుంచి ఏ ధర దాకా అమ్ముతున్నారు ఇలా?
ఇల్లు ఉన్నాయన్న ఇరవై మీద
జత
జత.
20,000 చెప్తున్నా అండి జత. పెద్ద సైజు పొట్టేలు 20 దాకా అమ్ముతాను చెప్తాను. పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి కొన్ని, కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి ఇలా. ఓకే తమ్మి, మీయేనా పిల్లలు ఇవి?
మరే అన్న 40
ఎన్ని తెచ్చారు ఇవాళ? 40 తెచ్చిరా? ఏం ధర ఉన్నాయి 40 పిల్లలు?
8,000 9,000 కూడా ఉన్నాయన్న.
అంటే సింగిల్ సింగిల్ అమ్ముతురా?
సింగిల్ సింగిల్
8,000తో 9,000తో అమ్ముతురా? ఓకే, ఎవరు తమ్మిది?
ఈ ఊరా అన్న వస్తున్నావు అదే
హుస్నాబాద్ లోకలేనా? 8,000 కాడ మొదలు 9,000 దాకా అమ్ముతున్నావు. ఈ సైజు పిల్లలు ఉన్నాయండి, 8,000 9,000 అమ్ముతున్నా అని చెప్తాడు. ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే.
ఓకే తమ్ముడు, నీ నెంబర్ చెప్పు ఒకసారి.
809.
చెప్పు. 80967 58922. ఓకే. ఈ తమ్ముని దగ్గర ఎప్పుడు ఎనీ టైం గొర్రె పొట్టేలు కానీ గొర్రెలు కానీ ఉంటాయండి. ఎనీ టైం ఎప్పటికి ఉంటాయి. లోకల్ ఏవి చూసినా లోకలే. నువ్వు గులగా ఉన్నావా? లేవా? ఏం చేస్తున్నావు మరి? వడ్డీనా ఉన్నావు, ఆడుకుంటున్నావు జరా ఇక.